ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 16వ తేదీన మంగళవారం రోజున సాయంత్రం 4:10 తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ మేష రాశి వారికి ఈ రోజున ఈ సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ యొక్క మేషరాశి వారి మనస్తత్వం గురించి మనం మాట్లాడితే వీరిది చాలా దయ హృదయం అండి. ఎవరు ఎవరి పట్ల అయినా సరే విపరీతమైనటువంటి ప్రేమను, కోపాన్ని చూపుతూ ఉంటారు. ఇతరులను ప్రేమ చూపించకపోతే వారికి తీవ్రమైన మానసిక బాధ కలుగుతుంది. దీనివల్ల చాలా సమస్యలను కూడా ఎదురయ్యే అవకాశాలు కూడా ఈ యొక్క మేషరాశి వారికి పరిస్థితులు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇక వీరు రహస్య స్వభావం కలిగిన వారని చెప్పుకోవచ్చు. తమ భావాలను బయట పెట్టకపోవచ్చు. ఈ యొక్క మేషరాశి వారు చాలా అయితే ధైర్యవంతులు. ఎదురైన ప్రతి సమస్యలను కూడా భయపడకుండా అయితే పోరాడుతూ ఉంటారు. కొత్త విషయాల గురించి పోరాడడంలో ముందు ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు తాము నమ్మిన పనిని ఎంతో కష్టమైనా పూర్తిగా చేస్తూ ఉంటారు. ఒత్తిడిని అధిగమించే శక్తి చాలా అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏ విషయమైనా సరే కొన్నిసార్లు స్పందించే స్వభావం కూడా ఉంటుంది. ఊహించని రీతిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు. కోపం ఎక్కువగా ఉన్నా సరే త్వరగా తరిగిపోతూ ఉంటుంది. ఒక్కసారి నిర్ణయం తీసుకునే దాన్ని పాటించడంలో వెనుక అయితే అస్సలు వేయరు. ఇక ఈ మేషరాశి వ్యక్తులు బాధని అర్థం చేసుకునే హృదయం కూడా వీరికి చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రేమలో చాలా ఎమోషన్గా ఎక్కువగా లీనమైపోతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు మిత్రులను నిజంగా ఆదరిస్తూ ఉంటారు. వారిని కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వారి జీవితంపై ప్రోత్సాహంగా ఉంటారు. వారి నడక కూడా చాలా అంటే ఏదైనా కానీ ఒక దారి చూపించే విధంగా ఉంటుంది. సవాళ్ళను స్వాగతిస్తూ ఉంటారు. విజయాన్ని సాధించాలని పట్టుదల కూడా చాలా అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. వీరు రహస్య స్వభావం కలవారు. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. ఏం చెప్పాలో అంతవరకే చెప్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. కొన్ని విషయాలు బయట వ్యక్తులతో పంచుకోవడం వీరికి అస్సలు ఇష్టమైతే ఉండదు. ఇక మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించకుండా శాంతంగా ఉంచుతారు. వీరు రహస్యంగా వ్యవహరించడంలో నిపుణులు. తమ విషయాలను గోప్యంగా ఉంచడమే కాదు, ఇతరుల విషయాలను గౌరవంగా సీక్రెట్గా కూడా ఉంచుతూ ఉంటారు. కొంతమంది మనుషుల్లాగా నాలుగు విషయాలు తెలుసుకున్నాక నలుగురిలో నాలుగు మాటలు అనడం వీరికి అస్సలు అలవాటు లేదు. తమ ఎవరైనా ఎదుటి వ్యక్తులు వచ్చిన తాము విషయాలను ఇతరులకు చెప్పినా కూడా రహస్యంగానే దాచుకుంటూ ఉంటారు. కానీ అందరికీ చెప్పేటువంటి మనస్తత్వం అయితే అస్సలు కాదు. అంటే ఎవరికి మనకు ఇతరులు నమ్మి చెప్పినప్పుడు నమ్మినట్టే ఉంటారు ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి వారి వ్యక్తుల జీవితంలో మనం చూసుకున్నట్లయితే కనుక నూతనంగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి యొక్క జీవితంలో కొన్ని సమస్యలు అయితే వచ్చినప్పటికీ ఆ సమస్యలను అయితే అధిగమించుకోగలుగుతూ ఉంటారు. అయితే మరీ ముఖ్యంగా అయితే ఈ యొక్క మేషరాశి వారికి 2025 సంవత్సరం సెప్టెంబర్ మాసంలో 16వ తేదీన మంగళవారం రోజున వీరి దిన ఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క మేషరాశి వారికి సాయంత్రం 4:10 తర్వాత అయితే వీరికి ఊహించినటువంటి సంఘటన అయితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం క్రితంగా ఒక వ్యక్తితో ఒక పెద్ద గొడవ జరిగి వారితో మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసుకుంటూ ఉంటారు. అంతకుముందు వారితో మీకు క్లోజెస్ అని ఉండేది కావచ్చు. అలాగే అంతకుముందు వారి వల్ల మీరు చాలా అయితే మేలు పొంది ఉండవచ్చు. కానీ కొన్ని నిర్వహణ కారణాల వల్ల వారితో అయితే పెద్ద గొడవ అయితే జరుగుతుంది. ఈ గొడవ వల్ల మీరు విడిపోయారు. అయినప్పటికీ కూడా ఆ తర్వాత రియలైజ్ అయ్యారు. అంటే ఈ యొక్క మేషరాశి వారు ఇప్పటికీ కూడా మంచి స్నేహితులుగా అయితే ఉన్నారు. కానీ ఒక చిన్న మనస్పార్థం కారణంగా వారిని మీరు దూరం చేసుకుంటూ ఉంటారు. అంటే భావన అనే భావన మీ మనసులో అయితే ఉండిపోయింది. వారిని కలుసుకోవడానికి అయితే చాలా రకాలైతే మీరు చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ వారి కమ్యూనికేషన్ అనేది మీకు దొరకడం లేదు. కాబట్టి ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ ఏది కూడా మీకు దొరకడం లేదని ఈ విషయాన్ని మీరు పూర్తిగా మైండ్లో నుండి డిలీట్ చేశారని చెప్పుకోవాలి. అటువంటి వ్యక్తిని అయితే ఈ రోజున ఈ సమయంలో అయితే కలుసుకునే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇలా అనుకోకుండా ఈ సంఘటన అనేది ఈ రోజున మీకు జరగబోతుంది. అయితే అనుకోకుండా వారు తరాసపడడం కానీ, వారి గురించి ఏవైనా విషయాలు తెలియడం కానీ, వారి అడ్రస్, ఫోన్ నెంబర్ ఇలా ఏదో ఒకటి మీకు దొరకడం కానీ అయితే ఈ రోజున మేష రాశి వారికి అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వారి గురించి ప్రయత్నాలు చేయటం లేదు అని అనుకోకుండా అటువంటి సంఘటన అనేది జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ మేష రాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి విడిపోయినటువంటి ప్రేమ భాగ్యస్వామిని ఈరోజు మీరు కలుసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ యొక్క మేష రాశి వారికి అనుకోకుండా వారిని కలుసుకుంటారు. కొన్ని మనస్పార్థాల కారణంగా విడిపోయారు. మళ్ళీ గతం గురించి జ్ఞాపకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే గనక ఈ రాశి వారు ఈరోజు సంతానంతో లేదా కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో పార్ట్నర్తో మీరు సరదాగా సమయాన్ని అయితే గడుపుతూ ఉంటారు. కానీ చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారే ప్రమాదం కూడా ఉందని చెప్పుకోవచ్చు. అనవసరమైన టాపిక్ విషయంలో మీ మధ్య ఎక్కువగా కమ్యూనికేషన్ విడిపోయి మార్గాలు జరిగే గొడవ పెద్దదిగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారు తీసుకోవాలని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే ఉద్యోగదారులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని ఆటుపోట్లు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అయితే చాలా కాలంగా మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించడం లేదని మీరు చాలా బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ మధ్య ఈ యొక్క మేష రాశి వారికి అయితే మీ యొక్క మదన అనేది పడుతూ ఉన్నారు. కాబట్టి ఆ ఉద్యోగంలో వదిలేస్తామని, అలాగే బయటకు వచ్చేద్దామని చాలాసార్లు అయితే అనుకుంటూ ఉంటారు. కానీ పరిస్థితుల కారణంగా ఉద్యోగాన్ని వదిలేకపోతున్నారు. అటువంటి వారికి అయితే ఒక మంచి ఆఫర్ అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నామో అయితే పూర్తిగా అర్థమవుతుంది. ఇక సెప్టెంబర్ 16వ తేదీన మంగళవారం రోజున సాయంత్రం 4:10 తర్వాత వీరికి ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే స్పష్టంగా తెలపడం అనేది జరిగింది. అలాగే ఈ మేషరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.